కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన వైసీపీ అభ్యర్థులకు అడుగడుగునా నిరసన సెగలు తగిలాయి. ఎమ్మెల్యే అభ్యర్థి Varupula Subbarao, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, MLC Anantha Babu లు గ్రామంలో ఇంటింటి ప్రచారం చేశారు. రోడ్డు వేయలేదు, ఓటేయమంటే ఎలా అంటూ మహిళలు నిలదీశారు. మళ్లీ ఓటు అడిగేందుకు వచ్చారంటూ వైసీపీ అభ్యర్థులను మహిళలు ప్రశ్నించారు. ప్రచారానికి వెళ్లిన వారిని దళితులు, స్థానికులు నిలదీయడంతో పాటు వెంబడించి తరిమివేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన వైసీపీ అభ్యర్థులకు అడుగడుగునా నిరసన సెగలు తగిలాయి. ఎమ్మెల్యే అభ్యర్థి Varupula Subbarao, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, MLC Anantha Babu లు గ్రామంలో ఇంటింటి ప్రచారం చేశారు. రోడ్డు వేయలేదు, ఓటేయమంటే ఎలా అంటూ మహిళలు నిలదీశారు. మళ్లీ ఓటు అడిగేందుకు వచ్చారంటూ వైసీపీ అభ్యర్థులను మహిళలు ప్రశ్నించారు. రైట్గా ఈ అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. S Rajesh.
Thank you Pawan. ఏవైతే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ నాయకులకి నిరసన శాఖ తగిలిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Varupula Subbarao, అలాగే కాకినాడ ఎంపీగా ఉన్న చలమలశెట్టి సునీల్, ఎమ్మెల్సీగా ఉన్న అనంత ఉదయ భాస్కర్, అయితే వీరినైతే నిర్దాక్షిణ్యంగా అక్కడున్న స్థానిక మహిళలు అయితే నిలదీశారని చెప్పుకోవచ్చు. గతంలో వైసీపీకి ఓటు వేస్తే కనీసం రోడ్డు కూడా నిర్మించలేకపోయారని, అయితే రోడ్డు నిర్మించాలని చెప్పి అక్కడ స్థానిక మహిళలు అయితే డిమాండ్ చేసిన పరిస్థితి ప్రధానంగా కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే గతంలో వైకాపాకే మేము ఓటు వేశాము, ఎంతో అభివృద్ధి చేస్తామన్న నాయకులు ఈ రోజు ఇప్పుడు దాకా మాకు కనబడాలని చెప్పి ఈ రోజు ఓట్లు వేయడానికి మీరు వచ్చారని చెప్పి వారైతే గట్టిగా నిలదీసిన పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఓ పక్క ఏవైతే స్థానిక మంగయ్యంపేట పరిసర కాలనీలో పర్యటిస్తుండగా కొందరు మహిళలు అధ్వానంగా ఉన్న వీధిని అభ్యర్థులు ఇద్దరికి చూపించి రోడ్డు వేయలేదని చెప్పి నిలదీసిన పరిస్థితి కనబడింది. అయితే మరోసారి ఓటేయండి, సమస్యలన్నీ తీరుస్తామంటే చెప్పి వైకాపా నాయకులు ముందుకు కదిలే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే గ్రామంలో మరో చోట జనమంతా చుట్టుముట్టి తమ సమస్యలు ఎప్పుడు చేస్తారు అంటే ఓట్లు వేయడానికే వస్తారు, కానీ కనీసం ఇక్కడ పనులు చేయట్లేని చెప్పి వారు అక్కడున్న స్థానిక మహిళలైతే ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ లేకపోతే అక్కడున్న ఎంపీని ఎమ్మెల్సీని కూడా నిలదీసిన పరిస్థితిగా కనబడింది. మరో పక్క చూస్తే ఎవరైతే ఎమ్మెల్సీ అనంతబాబుతో పాటు వైకాపా అభ్యర్థులు Varupula Subbarao అలాగే చంద్ర సునీల్ మొత్తంగా ఈ చేదు అనుభవం అవడంతో పాటు ఒక్కసారిగా వారు వెనక్కి పరిస్థితి కనబడింది. అయితే అక్కడున్న దళితపేటగా కావడంతో అంటే మీరు గతంలో ఎవరైతే అనంత ఉదయ భాస్కర్ ఎవరైతే ఉన్నారో వారు రెడ్డి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని మీరు గతంలో చంపారు, దళితుని చంపారు, డోర్ డెలివరీ చేశారు. ఇలాంటి వ్యక్తి మీరు అంబేద్కర్ కి ఎలాగా ఇచ్చేస్తారని చెప్పి ఎలా దండేస్తామని చెప్పి అక్కడున్న స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనబడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే అక్కడ ఎవరైతే ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ అంబేద్కర్ కి విగ్రహానికి దండ వేయడంతో మీ అంటే ఆ విగ్రహం అపవిత్రమైందని చెప్పి అంటూ అక్కడైతే విగ్రహానికి అయితే శిరాభిషేకం చేసే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఒక్కసారిగా ఎవరైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ధర్మవరం గ్రామంలో వెళ్ళిన ఎమ్మెల్యేకి అలాగే ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్సీకి ముగ్గురికి చేదు అనుభవం అని చెప్పి ప్రధానంగా చెప్పుకోవచ్చు పవన్.
Right, thank you Rajesh.